phone కానీ బ్లూటూత్ కానీ వైఫై కానీ మన డైలీ రొటీన్లో భాగమైపోయింది ఇప్పుడు. దీని నుంచి radiation అసలు వస్తుందా అంటే దీనివల్ల మనకి కంటికి కనిపించని ఎలక్ట్రోమాగ్నెటిక్ radiation రిలీజ్ అవుతుందన్నమాట. దీనివల్ల మన health ఎఫెక్ట్ అవటమే కాకుండా చాలామందికి నైట్ టైం పడుకునేటప్పుడు phone చూస్తూ పడుకోవడం అలవాటు ఉంటుంది. ఇలా phone చూస్తూ పడుకోవడం వల్ల ఏమవుతుంది, మనకి phone నుంచి ఎమిట్ అయ్యే ఈ బ్లూ లైట్ అనేది మనకి ఏదైతే నిద్ర పట్టడానికి సంబంధించిన హార్మోన్ ఉందో మెలటోనిన్ హార్మోన్ని సప్రెస్ చేస్తుంది అనమాట. దానివల్ల మనకి నిద్ర లేటుగా పట్టడము, పట్టిన డీప్ స్లీప్ లేకపోవటము, దానివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ మన వర్క్ ఎఫెక్ట్ అవ్వటము, స్లో స్లోగా హార్ట్ ప్రాబ్లమ్స్, ఇలా బ్రెయిన్ ఫాగ్, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో బెడ్ టైమ్ ఎప్పుడూ కూడా phone యూస్ చేయకండి. ఒకవేళ మీరు night shift night phone use చేయాల్సి వస్తే మీకు వీలైతే ఏరోప్లేన్ మోడ్లో phone యూస్ చేసుకోండి. అండ్ బ్లూ లైట్ ఫిల్టర్స్ ఖచ్చితంగా వాడండి. phone మీ నుంచి వీలైనంత దూరంగా, ఫేస్ నుంచి దూరంగా పెట్టుకొని వాడండి. అండ్ మీరు నిద్రపోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ వైఫై ఆఫ్ చేసుకోండి. ఓకేనా? Thank you.